సెర్విన్-విలియమ్స్ తాజా త్రైమాసికంలో అంచనాల కంటే బలహీనమైన అమ్మకాలను నివేదించిన తర్వాత ప్రీమార్కెట్ ట్రేడింగ్లో దాని స్టాక్ 4.6% పడిపోయింది. పెయింట్ మరియు కోటింగ్ల తయారీదారు ఆదాయం 3.8% పెరిగి $5.7 బిలియన్లకు చేరుకుందని, ఇది $5.8 బిలియన్ల విశ్లేషకుల అంచనాల కంటే తక్కువగా ఉంది. సెర్విన్-విలియమ్స్ సవాలుతో కూడిన మార్కెట్ పరిస్థితి మరియు సరఫరా గొలుసు అంతరాయాలను ఉదహరించింది. "మార్కెట్ చిన్నాభిన్నమైంది," అని సీఈఓ జాన్ మోరికిస్ అన్నారు. "మాకు బలమైన త్రైమాసికం ఉంది, కానీ అది సవాళ్లు లేకుండా లేదు." అమ్మకాల కొరత ఉన్నప్పటికీ, సెర్విన్-విలియమ్స్ తన ప్రధాన మార్కెట్లలో బలమైన డిమాండ్ మరియు కొనసాగుతున్న వ్యయ-కటింగ్ చొరవలను ఉదహరిస్తూ తన పూర్తి-సంవత్సరం లాభ దృక్పథాన్ని పెంచింది. ఈ కంపెనీ ఇప్పుడు షేరుకు $25.50 నుండి $26.00 వరకు ఉన్న తన మునుపటి మార్గదర్శకత్వం నుండి $25.80 నుండి $26.30 వరకు ఆదాయాన్ని ఆశిస్తోంది.